నమస్తే, welcome to special focus. Israel Hamas మధ్య యుద్ధం ఆగింది. శాంతి ఒప్పందంతో తుపాకుల మోత సద్దుమణిగింది. బందీలు, ఖైదీల విడుదల ప్రక్రియ ప్రారంభమైంది. దక్షిణ గాజా నుంచి ఉత్తర గాజాలోని తమ స్వస్థలాలకు చేరుకుంటున్నారు పాలస్తీనియన్లు. మరి ఉత్తర గాజాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? శిథిలాల దిబ్బల మధ్య శాంతి కపోతం ఎగురుతుందా? మధ్యప్రాచ్యంలో మళ్లీ సాధారణ జీవితం సాధ్యమేనా?
ఇజ్రాయిల్ హమాస్ల మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. పదిహేను నెలలుగా పొగలు కక్కుతున్న తుపాకులకు విరామం లభించింది. తమ వద్ద బందీగా ఉన్న ఇజ్రాయేలీలను హమాస్ విడుదల చేస్తూ ఉంటే తమ జైళ్లలో మగ్గుతున్న పాలస్తీనియన్లను ఇజ్రాయిల్ విడిచిపెడుతోంది. శాంతి నెలకొని వారం రోజులైంది. అయితే చిన్న చిన్న అవరోధాలు ఇంకా ఎదురవుతూనే ఉన్నాయి. మరోవైపు యుద్ధం సమయంలో దక్షిణ గాజాకు వెళ్లిన పాలస్తీనియన్లు తిరిగి స్వస్థలాలకు బయలుదేరారు. పాలస్తీనియన్లు ఉత్తర గాజా చేరుకోవడానికి వీలుగా సలాహుద్దీన్ మార్గాన్ని తెరిచింది ఇజ్రాయెల్. దీంతో వేలాది మంది పాలస్తీనియన్లు స్వస్థలాలకు బయలుదేరారు. వాహనాలపై కొందరు, కాలినడకన ఇంకొందరు పిల్లా పాపలతో తరలి వెళ్తున్నారు. సలాహుద్దీన్ రోడ్డు రద్దీగా మారింది. యుద్ధంలో భాగంగా ఉత్తర గాజాలో సైనిక చర్యను చేపట్టింది ఇజ్రాయెల్. పదాతి దళాలు గాజాలోకి ప్రవేశించాయి. అయితే దాడులు ప్రారంభించడానికి ముందు పాలస్తీనియన్లను ఉత్తర గాజాను విడిచిపెట్టి వెళ్లాల్సిందిగా ఆదేశించింది. దీనికి డెడ్లైన్ ని సైతం విధించింది. పది లక్షల మందికి పైగా పాలస్తీనియన్లు ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుని దక్షిణ గాజాకు తరలి వెళ్లారు. అక్కడ స్కూళ్లు, ఆసుపత్రుల ఆవరణల్లో ఏర్పాటు చేసిన శరణార్థి శిబిరాల్లో ఇంతకాలము గడిపారు. ఇంకొంతమంది టెంట్లలో కాలం వెళ్లదీస్తూ వచ్చారు. ఈ నెల ఇరవై నుంచి ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. కానీ సలా అల్దిన్ మార్గాన్ని నలభై ఎనిమిది గంటలు ఆలస్యంగా తెరిచింది ఇజ్రాయెల్. దీనికి కారణం హమాసేనంటోంది. బందీల విడుదలలో హమాస్ వ్యవహరించిన తీరును తప్పుబట్టింది ఇజ్రాయెల్. ఉత్తర గాజాకు చేరుకోవాలంటే సలా అల్దీన్ మార్గం ద్వారా నెట్జారిం కారిడార్లోకి ప్రవేశించాలి. కానీ ఆ మార్గాన్ని తెరవడంలో ఇజ్రాయెల్ ఆలస్యం చేసింది. దీంతో వేలాది మంది పాలస్తీనియన్లు అల్ రషీద్ రోడ్డులో రెండు రోజులు పడిగాపులు కాశారు. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ముందుగా ముగ్గురు ఇజ్రాయేలీలను విడుదల చేసింది హమాస్. తర్వాత మరో నలుగురు ఇజ్రాయెల్ మహిళా సైనికులు విడుదలయ్యారు. అయితే వాళ్లతో పాటు ఒక ఇజ్రాయెల్ పౌరురాలు ఆర్బెల్ యోహోద్ను హమాస్ విడుదల చేయాల్సి ఉంది. కానీ ఆమెను విడిచిపెట్టలేదు. దీంతో హమాస్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందంటూ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది ఇజ్రాయెల్. అంతేకాదు, ఆరు వారాల తొలి దశలో కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా విడుదల చేయాల్సిన బందీలు ప్రాణాలతో ఉన్నారా లేక చనిపోయారా అనే విషయాన్ని హమాస్ చెప్పటం లేదని మండిపడుతోంది ఇజ్రాయెల్. అయితే ఈ వివాదాన్ని రాత్రికి రాత్రే పరిష్కరించారు మధ్యవర్తులు. శుక్రవారానికి ముందు మరో ఇద్దరు బందీలతో పాటు అర్బైల్ యెహోద్ను హమాస్ విడుదల చేస్తుందని మధ్యవర్తిత్వం వహిస్తున్న ఖతార్ ప్రకటించింది. దీంతో పాలస్తీనియన్లు తమ స్వస్థలాలకు తిరిగి వెళ్లేందుకు అడ్డంకులు తొలగిపోయాయి.
యుద్ధం వల్ల ఉత్తర గాజా శిథిలాల దెబ్బగా మారిపోయింది. నివాస యోగ్యమైన భవనం మచ్చుకు ఒక్కటైనా అక్కడ మిగల్లేదు. దీంతో ఉత్తర గాజాకు తరలి వెళ్తున్న పాలస్తీనియన్లు కొంతకాలం శిథిలాల మధ్య కాలం వెళ్లదీయాల్సిందే. దక్షిణ గాజాలో శరణార్థి శిబిరాల్లో ఉన్నట్టే ఇప్పుడు గుడారాల్లో గడపాల్సిన పరిస్థితి వాళ్లది. కానీ పాలస్తీనియన్లు ఏమాత్రం వెనకడుగు వేయటం లేదు. తమ స్వస్థలాలకు తిరిగి వెళ్తున్నారు. సలా అల్దీన్ మార్గాన్ని తెరవగానే వేలాది పాలస్తీనియన్లు ఉత్తర గాజా వైపు తరలి వెళ్లడం ప్రారంభించారు. దీనికి ఓ ముఖ్యమైన కారణమూ ఉంది. తాము గనక ఉత్తర గాజాకి తరలి వెళ్లకపోతే ఎప్పటికీ దక్షిణ గాజాకే పరిమితమైపోవాల్సి ఉంటుందన్నది ఓ టెన్షన్. లేదా డొనాల్డ్ ట్రంప్ చెప్పినట్టు తాము ఈజిప్టు లేదా జోర్డాన్లకు తరలి వెళ్లాల్సి ఉంటుందేమోనని మరో భయం. దక్షిణ గాజా నుంచి కాలినడకన ఉత్తర గాజాకు వెళ్లే వాళ్లకు మూడు రోజులు సమయం పడుతుంది. ఈ ప్రయాణాన్ని నరకంతో పోలుస్తున్నారు కొందరు పాలస్తీనియన్లు. అయితే తమకు మరో గత్యంతరం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం ఏ క్షణంలోనైనా రద్దయ్యే ప్రమాదముందనే భయాలు పాలస్తీనియన్లలో ఉన్నాయి. ఒకవేళ ఒప్పందం రద్దయితే ఇక ఎప్పటికీ తాము స్వస్థలాలకు తిరిగి చేరుకోలేమనే అభిప్రాయం పాలస్తీనియన్లలో వ్యక్తమవుతోంది. పాలస్తీనియన్లను తరిమేసి గాజాను ఆక్రమించుకోవాలన్నది ఇజ్రాయిల్ ఆలోచనని ఆరోపిస్తున్నారు ఇంకొందరు పాలస్తీనియన్లు. ఈ క్రమంలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని తమ ప్రజల విజయంగా హమాస్ భావిస్తోందని చెబుతున్నారు. పాలస్తీనియన్లను తమ ప్రాంతానికి తిరిగి వెళ్లేందుకు అనుమతించడం ద్వారా ఇజ్రాయిల్ తమ వైఫల్యాన్ని, ఓటమిని అంగీకరించిందని హమాస్ వర్గాలు చెబుతున్నాయి. ఇజ్రాయిల్ బాంబు దాడుల వల్ల కొన్ని భవనాలు పూర్తిగా నేలమట్టమయ్యాయి. ఇంకొన్ని మొండిగోడలతో మిగిలాయి. అసలు ఆ ప్రాంతంలో దారి తెన్ను అనేదే లేకుండా పోయింది. ఫలానా చోట మా ఇల్లుండేది అని చెప్పడానికి గాని అక్కడికి చేరుకోవడానికి గాని వీలులేని పరిస్థితి. ఎలాగోలా వెళ్లినా శిథిలాల దిబ్బల్లో ఎవరి ఇల్లు ఏదో గుర్తించడం దాదాపుగా అసాధ్యం. ఆ విషయం పాలస్తీనియన్లకు కూడా తెలుసు. అయినా సరే తమ స్వస్థలాలకు చేరుకోవాలని పట్టుదలగా ఉన్నారు వాళ్లు. యుద్ధం వల్ల పదిహేను నెలలు ఇబ్బంది పడ్డాం. కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులను కోల్పోయాం. మా ప్రాణాలు కూడా దక్కుతాయో లేదో తెలియని పరిస్థితి. బిక్కుబిక్కుమంటూ శరణార్థి శిబిరాల్లో గడిపాం. ఆకలితో అలమటించాం. గుక్కెడు మంచినీళ్లు కూడా దొరక్క గొంతెండుతున్న పరిస్థితులను అనుభవించాం. ఇప్పుడు యుద్ధం ఆగింది. మా ప్రాంతానికి మేం వెళ్తాం, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తామంటున్నారు పాలస్తీనియన్లు. మొత్తానికి కాల్పుల విరమణతో దక్షిణ గాజా నుంచి ఉత్తర గాజా దిశగా జన ప్రవాహం మొదలైంది.
Israel-Hamas మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కీలకమైన పరిణామం. ఇందులో హమాస్ వద్ద గల బందీలు, ఇజ్రాయెల్ జైళ్లలోని ఖైదీల విడుదల ముఖ్యమైంది. అయితే ఇరుపక్షాల్లో ఎవరు చిన్న పొరపాటు చేసినా మొత్తం వ్యవహారం మొదటికొచ్చే ప్రమాదం లేకపోలేదు.
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ మెరుపు దాడితో యుద్ధం మొదలైంది. హమాస్ దాడితో పన్నెండు వందల మంది ఇజ్రాయేలీలు చనిపోయారు. మరో రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకెళ్లింది హమాస్. కానీ దానికి పాలస్తీనియన్లు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. దాడి జరిగిన నిమిషాల వ్యవధిలోనే ఇజ్రాయెల్ నుంచి తీవ్రమైన ప్రతిస్పందన ఎదుర్కొంది హమాస్. ప్రత్యర్థి లక్ష్యాలపై యుద్ధ విమానాలతో విరుచుకుపడింది. తమపై దాడి చేసిన దాదాపు మూడు వేల మంది ఉగ్రవాదుల్లో సగం మందిని సరిహద్దుల్లో అంతం చేసింది. గాజాలోని హమాస్ స్థావరాలపైన బాంబులు కురిపించింది. యుద్ధం మొదలైన దాదాపు రెండు వారాలకు హమాస్ వద్ద బందీలుగా ఉన్న తమ పౌరుల్ని విడిపించుకోవడానికి గ్రౌండ్ ఆపరేషన్ ప్రారంభించింది ఇజ్రాయెల్. దీంతో ఉత్తర గాజాను వల్లకాడుగా మార్చేసింది. వందల కిలోమీటర్ల హమాస్ టన్నెల్ నెట్వర్క్ను ధ్వంసం చేసింది. గాజాలోనే కాదు, ఎక్కడో లెబనాన్లో నక్కిన హమాస్ ముఖ్య నేతల్ని సైతం అంతం చేసింది. ఇక గాజాలో హమాస్ రాకెట్ లాంచర్ల వ్యవస్థల్ని ధ్వంసం చేసేందుకు స్కూళ్లు, ఆసుపత్రులపైన బాంబులు వేసింది ఇజ్రాయెల్. పాలస్తీనియన్ల కోసం ఐక్యరాజ్య సమితి సహా అంతర్జాతీయ సంస్థలు పంపిన సాయాన్ని సైతం అడ్డుకుంది ఇజ్రాయెల్. దీంతో ఆహారం, మంచినీటి కోసం పాలస్తీనియన్లు అవస్థలు పడ్డారు. హమాస్ దాడిలో చనిపోయింది దాదాపు పదిహేను వందల మంది ఇజ్రాయేలీలు. కానీ హమాస్ దుందుడుకు చర్యల వల్ల నలభై ఆరు వేల మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో మహిళలు, చిన్నారులు అధికంగా ఉన్నారు. ఇక లెక్కలేనంత మంది తీవ్రంగా గాయపడి అవయవాలను కోల్పోయారు. ఎంత విధ్వంసం జరిగినా యుద్ధం ద్వారా ఆశించినది సాధించలేకపోయింది ఇజ్రాయెల్. హమాస్ చెర నుంచి పది మందికి మించి తమ వాళ్లను విడిపించుకోలేకపోయింది. ఇప్పటికీ హమాస్ వద్ద తొంభై నాలుగు మంది ఇజ్రాయేలీలు బందీగా ఉన్నారని ఇజ్రాయెల్ భావిస్తోంది. వాళ్లలో అరవై మంది ప్రాణాలతో ఉన్నారని, మిగతా వాళ్లు చనిపోయి ఉండొచ్చని అంచనా వేస్తోంది. మరోవైపు గాజాలో యుద్ధానికి తెరపడే సూచనలు లేకపోవడంతో ఇంకెంతకాలం ఈ మారణహోమం కొనసాగుతుందనే ఆందోళన సర్వత్రా వ్యక్తమైంది. రెండోసారి తాను అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఇరు పక్షాలకు వార్నింగ్ ఇచ్చారు. తాను అధ్యక్ష బాధ్యతలు చేపట్టేలోపు శాంతి ఒప్పందం కుదుర్చుకోవాలన్నారు. హమాస్, ఇజ్రాయిళ్ల మధ్య యుద్ధం ప్రారంభమైన తరువాత ఒకసారి కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఆ సమయంలో కొంతమంది బందీలను హమాస్ విడిచిపెట్టింది. ప్రతిగా వందలాది మంది ఖైదీలను ఇజ్రాయిల్ విడుదల చేసింది. కానీ ఆ శాంతి ఒప్పందం కేవలం వారం రోజులకే పరిమితమైంది. తరువాత యథావిధిగా యుద్ధం కొనసాగింది. ఎట్టకేలకు పదిహేను నెలల తరువాత గాజాలో మళ్లీ శాంతి స్థాపన దిశగా అడుగులు పడ్డాయి. అమెరికా, ఖతార్ మధ్యవర్తిత్వంతో ఇజ్రాయెల్, హమాస్ల మధ్య కాల్పుల విరమణపై ఓ అవగాహనకొచ్చాయి. మూడు దశల్లో శాంతి ఒప్పందం అమలు కానుంది. తొలి దశ ఆరు వారాల పాటు కొనసాగుతుంది. అంటే నలభై రెండు రోజుల పాటు కాల్పుల విరమణ కొనసాగుతుంది. ఆ సమయంలో ముప్పై మూడు మంది బందీలను హమాస్ విడిచిపెట్టాలి. ముందుగా మహిళలు, పిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవాళ్లను విడిచిపెట్టాల్సి ఉంటుంది. మరోవైపు ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న రెండు వేల మంది ఖైదీలను విడుదల చేస్తారు. వీరిలో చాలామంది పదిహేనేళ్లుగా జైల్లో మగ్గిపోతున్నారు. అలాగే పాలస్తీనియన్లను ఉత్తర గాజాలోని తమ స్వస్థలాలకు వెళ్లేందుకు ఇజ్రాయిల్ అనుమతించాల్సి ఉంటుంది. అదేవిధంగా పాలస్తీనియన్లకు మానవతా సాయం అందించే వంద ట్రక్కులను ఇజ్రాయెల్ అనుమతించాల్సి ఉంటుంది. శాంతి ప్రక్రియలో తొలి దశలో మొదటి రెండు వారాల్లో ఆశించిన ఫలితాలు వస్తే పదహారవ రోజున రెండు, మూడవ దశ కాల్పుల విరమణపై చర్చల ప్రక్రియ ప్రారంభమవుతుంది. రెండో దశ చర్చల్లో యుద్ధానికి శాశ్వతంగా ముగింపు పలికే అంశం ఉంటుంది. అంతేకాదు, గాజా నుండి ఇజ్రాయిల్ సైన్యం వైదొలుగుతుంది. అలాగే ఇజ్రాయిల్లోని పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాల్సి ఉంటుంది. గాజా పునర్నిర్మాణంపై మూడో దశలో చర్చిస్తారు. దీనికి ఎన్నేళ్లు పడుతుందనే అంశాలను అంచనా వేస్తారు. ఈ దశలో తమ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయేలీలందరినీ హమాస్ విడిచిపెట్టాల్సి ఉంటుంది. అలాగే చనిపోయిన బందీల మృతదేహాలను అప్పగించాల్సి ఉంటుంది. అయితే ఇక శాంతి ఒప్పందంలో భాగంగా ఇజ్రాయిల్ జైళ్లలో ఉన్న మూడు వందల మంది పాలస్తీనియన్లను విడుదల చేసింది. వాళ్లలో ఇజ్రాయేలీలపై ప్రమాదకరమైన దాడులు చేసి జీవిత ఖైదు అనుభవిస్తున్న వాళ్లు కూడా ఉన్నారు. మరోవైపు ఏడుగురు ఇజ్రాయేలీలను విడిచిపెట్టింది హమాస్. ముందుగా ముగ్గుర్ని, తరువాత నలుగురు మహిళా సైనికుల్ని విడిచిపెట్టింది. రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఇజ్రాయిల్కు చేరుకున్నారు బందీలు. కానీ మళ్లీ విడతలో ఒక ఇజ్రాయిల్ పౌరురాలి విడుదల వివాదానికి దారితీసింది. ముందుగా చెప్పినట్టు ఆర్బెల్ యుహౌద్ను హమాస్ విడుదల చేయకపోవడాన్ని ఇజ్రాయిల్ తీవ్రంగా పరిగణించింది. పాలస్తీనియన్లు ఉత్తర గాజాకు వెళ్లేందుకు అనుమతించలేదు. అయితే మధ్యవర్తుల చొరవతో నలభై ఎనిమిది గంటల తరువాత ఈ ప్రతిష్టంభనకు తెరపడింది. ఈ నెల ముప్పైన ఒక సైనికురాలతో సహా ఇద్దరు బందీలను హమాస్ విడుదల చేయాల్సి ఉంది. వాళ్లతో పాటు అర్బైల్ యోహౌద్ను విడుదల చేయడానికి హమాస్ అంగీకరించినట్టు తెలుస్తోంది. అలాగే ఫిబ్రవరి ఒకటిన మరో ముగ్గురు బందీలను హమాస్ విడుదల చేయనుంది. మొత్తానికి తొలి నలభై రెండు రోజుల్లో శాంతి ఒప్పందం అమలైన తీరును బట్టి గాజాలో కాల్పుల విరమణ కొనసాగే అవకాశముందన్నది విస్పష్టం.
ఇజ్రాయెల్పై పక్కా ప్లాన్తో హమాస్ దాడి చేసింది. ఊహించని రీతిలో విరుచుకుపడింది. ఆ దాడి యుద్ధానికి దారితీసింది. హమాస్ కూడా భారీ మూల్యం చెల్లించుకుంది. ఇంతకీ యుద్ధం వల్ల జరిగిన విధ్వంసం ఎంత?
పునర్నిర్మాణానికి ఎన్నేళ్లు పడుతుంది? ఎంత ఖర్చవుతుంది?
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ తీవ్రవాదులు మెరుపు దాడి చేశారు. పారాచూట్లతో కొందరు, కంచెను తొలగించి మోటార్ బైక్లపై ఇంకొందరు ఇజ్రాయెల్లో ప్రవేశించారు. చిన్న చిన్న డ్రోన్ల సాయంతో ఉక్కు కవచం లాంటి ఐరన్ డోమ్ వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. తర్వాత ఇజ్రాయెల్ వీధుల్లో మారణ హోమం సృష్టించారు హమాస్ తీవ్రవాదులు. ఇళ్లలోకి చొరబడి మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు అనే కనికరం లేకుండా కిరాతకంగా హత్యలు చేశారు. మరోవైపు గాజా నుంచి రాకెట్లు వచ్చి పడ్డాయి. అలాగే లెబనాన్, ఇరాన్ సరిహద్దుల నుంచి హమాస్కు మద్దతుగా హెజ్బుల్లా గ్రూప్ రాకెట్లను ప్రయోగించింది. హమాస్ మెరుపు దాడితో షాక్కు గురైంది ఇజ్రాయెల్. అయితే వెంటనే తేరుకుని ప్రతిదాడి ప్రారంభించింది. హమాస్పై యుద్ధం ప్రకటించడంతో పాటు దానిని పూర్తిగా అంతం చేస్తామని ప్రతినబూనింది. గాజాలోని హమాస్ స్థావరాలపై వైమానిక దాడులు చేసింది. హమాస్ వద్ద బందీలుగా ఉన్న తమ వాళ్లను విడిపించుకుంటామంటూ గ్రౌండ్ ఆపరేషన్ ప్రారంభించింది ఇజ్రాయెల్. ఈ క్రమంలోనే సాధారణ పౌరులు ఉత్తర గాజాను విడిచి వెళ్లాల్సిందిగా ఆదేశించింది ఇజ్రాయెల్. దీంతో దాదాపు తొంభై శాతం మంది పాలస్తీనియన్లు దక్షిణ గాజాకు తరలి వెళ్లారు. దాదాపు ఇరవై మూడు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. వీళ్లంతా గుడారాల్లో తలదాచుకుంటున్నారు. తమ దాడుల్లో పదిహేడు వేల మంది హమాస్ ఉగ్రవాదులు చనిపోయినట్టు చెబుతోంది ఇజ్రాయెల్. మరోవైపు గాజాలో నలభై ఆరు వేల మందికి పైగా పాలస్తీనియన్లు మృతి చెందినట్టు స్పష్టమవుతోంది. అయితే హమాస్ను పూర్తిగా అంతం చేయడంతో పాటు తమ వాళ్లను అందరినీ రక్షించుకుంటామని చెబుతూ వచ్చింది ఇజ్రాయెల్. అయితే బందీలను హమాస్ ముందుగానే గాజా నుంచి మరో ప్రాంతానికి తరలించింది. దీంతో యుద్ధంతో వాళ్లనెలా రక్షించాలనేది ఇజ్రాయెల్కు పెద్ద సవాల్గా మారింది. అలాగని గాజాలో ప్రవేశించిన తమ బలగాలను వెనక్కి పిలిపించేందుకు మనసొప్పడం లేదు. అటు ఇజ్రాయెల్ దాడుల్లో పెద్ద సంఖ్యలో పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోతూ ఉండడం హమాస్పై వ్యతిరేకతను పెంచింది. దీంతో శాంతి ఒప్పందం కుదుర్చుకునేలా ఇటు ఇజ్రాయెల్ అటు హమాస్పై ఒత్తిళ్లు పనిచేశాయి. శాంతి ప్రక్రియ ప్రారంభం కావడంతో మధ్యప్రాచ్యంలో పరిస్థితులు మెరుగవుతున్నాయి. పాలస్తీనియన్లు తమ స్వస్థలాలకు తిరిగి వస్తున్నారు. అయితే వాళ్లకు నిలువ నీడనిచ్చే ఒక్క భవనం కూడా ఉత్తర గాజాలో లేదు. టెంట్లలోనే వాళ్లు కాలం వెళ్లదీయాల్సిన పరిస్థితి. శాంతి ఒప్పందంలో భాగంగా ఉత్తర గాజా పునర్నిర్మాణంపైన అంతర్జాతీయ సంస్థలు అంచనాలు సిద్ధం చేస్తున్నాయి. గాజా యుద్ధానికి ముందు ఆర్థిక పరిస్థితికి చేరడానికి కనీసం మూడు వందల యాభై ఏళ్లు పడుతుందని ఐక్యరాజ్యసమితి అంచనా. పది శాతం ఆర్థిక వృద్ధితో ముందుకెళ్తే మాత్రం రెండు వేల యాభై నాటికి గత స్థితికి చేరుకునే అవకాశముంది. అయితే మిలిటరీ చర్యలు లేకుండా స్వేచ్ఛగా సరుకుల రవాణా జరుగుతూ పెట్టుబడులు వస్తే అది సాధ్యమవుతుంది.
గాజాలో కూలిపోయిన ఇళ్ల పునర్నిర్మాణం ఇప్పట్లో సాధ్యపడదు. అంతేకాదు, అక్కడ యాభై మిలియన్ టన్నుల భవనాల శిథిలాలు పేరుకుపోయాయి. వాటిని తొలగించడానికి ఇరవై ఒక్క ఏళ్లు పడుతుంది. అంతేకాదు, నూట ఇరవై కోట్ల అమెరికా డాలర్లు ఖర్చవుతాయన్నది ఐక్యరాజ్య సమితి అంచనా. యుద్ధం వల్ల గాజా అభివృద్ధి అరవై తొమ్మిదేళ్లు వెనక్కిపోయింది. రోడ్డు నెట్వర్క్ అరవై ఎనిమిది శాతం నాశనమైంది. నీటి పంపిణీ వ్యవస్థ డెబ్బై ఐదు శాతానికి పైగా దెబ్బతింది. ప్రస్తుతం గాజాలో పద్దెనిమిది లక్షల మందికి వెంటనే ఆశ్రయం కల్పించాల్సి ఉంది. సగానికి పైగా వ్యవసాయ భూమి ధ్వంసమైంది. తొంభై ఐదు శాతానికి పైగా పశువులు, గొర్రెలు చనిపోయాయి. గాజాలో పరిస్థితి ఇలా ఉంటే ఈ క్షణంలోనైనా శాంతి ఒప్పందానికి తూట్లు పడే అవకాశం లేకపోలేదనే ఆందోళన వ్యక్తమవుతోంది. అక్టోబర్ ఏడు దాడుల్లో పాల్గొన్నట్టు చెబుతున్న కొంతమంది ఖైదీల విడుదలకు ఇజ్రాయెల్ సిద్ధంగా లేదు. అలాగే బఫర్ జోన్ నుంచి ఇప్పటికిప్పుడు వైదొలగడానికి ఇజ్రాయెల్ సుముఖంగా లేదు. ఇజ్రాయెల్ దాడుల్లో హమాస్ పలువురు కీలక నేతల్ని కోల్పోయింది. కానీ దాని బలం తగ్గలేదు. కాల్పుల విరమణ సమయంలో బలం పుంజుకుని ఇజ్రాయెల్ను చావు దెబ్బ కొట్టాలనే వ్యూహాలు రచిస్తూనే ఉంది. మొత్తానికి పదిహేను నెలల తరువాత ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. అయితే ఇరుపక్షాలు శాంతి స్థాపనకు కట్టుబడి ఉండాలని వివిధ దేశాలు సూచిస్తున్నాయి. సమస్యల్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఇజ్రాయెల్, హమాస్ ఆ దిశగా ఎంతవరకు ముందుకెళ్తాయో వేచి చూడాలి.